హైదరాబాద్ నారాయణ జూనియర్ కాలేజ్ గడ్డి అన్నారం బ్రాంచ్ లో ఇంటర్ విద్యార్థినిపై ఫ్లోర్ ఇన్ఛార్జ్ దాడి చేశారు. దాడిలో విద్యార్థి దవడ ఎముక విరగడంతో మలక్పేట పోలీసులకు ఫిర్యాదు చేసిన కుటుంబ సభ్యులు. నారాయణ కాలేజ్ ఫ్లోర్ ఇన్ఛార్జ్ మాలి సతీష్ పై కేసు నమోదు చేసిన మలక్పేట పోలీసులు ఈ నెల పదిహేను తేదీ మధ్యాహ్నం మూడు గంటల పదిహేను నిమిషాల సమయంలో కాలేజ్లో ఇద్దరు విద్యార్థుల మధ్య జరిగిన ఆర్గ్యుమెంట్ విషయంలో కలగజేసుకుని విద్యార్థులకు చితకబాదిన ఫ్లోర్ ఇన్ఛార్జ్ సతీష్ తమ కుమారుడు సాయి పునీత్ దవడ ఎముక విరిగి తిండి తినలేని పరిస్థితి ఏర్పడిందని, ఈ దాడికి పాల్పడిన floor incharge Satish, Narayana college యాజమాన్యపై చర్యలు తీసుకోవాలని విద్యార్థి తల్లిదండ్రులు కోరారు.
కొంచెం ముంగట. మా అబ్బాయో ఆ అబ్బాయో.
నాని కొట్టలే, ఈయనే కొడుతున్నా, నేను కొడతలే.
ఆ దా- ఆ దారిలోనే వాడిని ఆడగొట్టి నేను ఇట్లా ఆగిండు. ఆ తర్వాత
టూ డేస్ నుంచి అన్నం కూడా తినలేదు సార్. పాల పాల మీద ఉన్నాడు పిల్లవాడు.
నిషా అండి. నా బాబు మా బాబు పేరు డి సాయి పునీత్, గడ్డిఅన్నారం నారాయణ బ్రాంచ్లో చదువుతున్నాడు, ఎంపీసీ ఫస్ట్ ఇయర్. వాళ్ళ ఫ్లోర్ ఇన్ఛార్జ్ మా అబ్బాయిని ఒక రేంజ్లో ఎలా అంటే కింద ఎత్తి, వాడు చూడడానికి ఒక విలన్ లా ఉన్నాడు, ఎత్తి లేపి కింద కొట్టి మరీ వేసి గుద్దుతున్నాడు, మో చేతితోని గుద్దుతున్నాడు. ఇన్ కేస్ మో చేతితో గుద్దుతున్నప్పుడు ఏదో హార్ట్ అటాక్ వచ్చో లేదంటే వెళ్ళి దానికి ఏదైనా దానికి తగిలితే ఎవరు రెస్పాన్సిబుల్? ప్రిన్సిపాల్ అంటాడు నేను రెస్పాన్సిబుల్ అంటాడు. నేను తీరా వెళ్ళి వా- అడిగితే అక్కడ లేదు చెప్పేసినాం అయిపోయింది, వాడు వెళ్ళిపోయిండు, వాడు అప్స్కాండ్లో ఉన్నాడు, మాకు సంబంధం లేదు, మేము కాలేజ్లోకే తీసేసినాము.
అంటే కాలేజ్ అడ్మిషన్ కాలేజ్ అడ్మిషన్ తీసుకునేటప్పుడేమో మమ్మల్ని పిల్ పిలుస్తారు బాగా రండి రండి అని చెప్పి.
కాలేజ్లోకి తీసేస్తే సరిపోదు కదా.
మేము సీసీటీవీ ఫుటేజ్ అడిగినప్పుడు కాలేజ్ గేట్లు బంద్ చేసి మమ్మల్ని పేరెంట్స్ని బయట నించోబెట్టి ఇంత రెస్పెక్ట్ లేకుండా పేరెంట్స్ వచ్చారు బయట నించున్నారు, వాళ్ళకి ఇంత రెస్పాన్సిబిలిటీ లేదు, లోపల పిలిచి కూర్చోబెట్టి మాట్లాడదామన్న తెలివి కూడా లేదు ఆ కాలేజ్ ప్రిన్సిపల్కి. వాడు బుచ్చిరెడ్డి వాడైతే మెయిన్ అక్యూజ్డ్, వాడు వాడు అప్స్కాండ్ చేసిందే, ఆ ఫ్లోర్ ఇన్ఛార్జ్ని అప్స్కాండ్ చేసిందే బుచ్చిరెడ్డి, వాడు చేసిందే.
వాడు ఆయన హ్యాండ్ కూడా ఉంది.
దీంట్లో
వాడు కూడా వాడే మెయిన్ అక్యూజ్. యాక్చువల్గా చూసుకుంటే మాత్రం వాడు ఆయన అక్యూజ్ అక్యూజ్ని పంపించేసిండు టూ డేస్ దాకా. ఒకవేళ వాడు తప్పు చేయకపోతే ఫ్లోర్ ఇన్ఛార్జ్ మాత్రం మూడు రోజులు వాడు ఎందుకు అబ్స్కాండ్ అయ్యిండు? కొట్టినాక వాడు కాలేజీల నుంచి బయటికి ఎందుకు వెళ్ళిపోయిండు? ఒకవేళ నా కొడుకు తప్పు అయిన ఉంటే వాడు మమ్మల్ని పిలిచేది ఉండే పిలిచేది ఉండే.
ఇవాళ పోలీస్ స్టేషన్కి కూడా వాడు రానేలేదు.
ఇవాళ పోలీస్ మేము నిన్న ఎఫ్ఐఆర్ బుక్ చేసినందుకు పోలీస్ వాళ్ళు ఇవాళ వెళ్ళినందుకు వాడు సరెండర్ అయ్యాడు. అప్పటి వరకు ఒకవేళ మేము నార్మల్గా ఉండుంటే మాత్రం ఆ కేసు కాకపోతుండే, నా కొడుకుకు న్యాయం దొరకకపోతుండే. మాకు ఒకటే డిమాండ్ ఏంటంటే వానికి కఠినంగా శిక్ష పడాలి. అందులో బుచ్చిరెడ్డి మెయిన్, ఆ నా ప్రిన్సిపల్కి కూడా పడాలి.
ఆ ప్రిన్సిపాల్కి కూడా పడాలి.
వానికి పేరెంట్స్కి రెస్పెక్ట్ ఇచ్చేది అస్సలకే తెలియదు.